రెండేళ్ల క్రితం జరిగిన one day World Cup, last year జరిగిన టీ ట్వంటీ వరల్డ్ కప్, దీనికి దేనికి రాని బజ్ మాత్రం ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీ దానికి వచ్చేస్తుందంటే రీజన్ ఒకటే, హోస్టింగ్. ఈ హోస్టింగ్ పైన మొత్తం సర్వత్రా ఎంటైర్ క్రికెట్ అభిమానులంతా కూడా ఎదురు చూస్తున్నారు, దేశాలతో సంబంధం లేకుండా. రీజన్ ఏంటంటే పెట్టే హోస్టింగ్ ఎవరు అంటే ఏ హో హోస్టర్స్ దీన్ని పెడుతున్నారు అనే దానిపైన మొత్తం ఎదురు చూస్తున్నారు. పాకిస్తాన్కి ఈ ఇయర్ వచ్చింది, పాకిస్తాన్ నిర్వహించమని, అంటే ఈ ఈసారి నిర్వహించమని. బట్ పాకిస్తాన్ ఎప్పుడైతే ఛాంపియన్స్ ట్రోఫీకి హోస్టింగ్ ఇవ్వబోతోందని తెలిసిన దగ్గర నుంచి మొదలైంది ఇండియా ఏం చేయబోతోంది అనేది. బీసీసీఐ అంటే అత్యంత బలమైన బోర్డు. ఆ బోర్డు పీసీబీని అసలే అప్పుల్లో కూరుకుపోయిన పీసీబీ ఎట్లా నిర్వహిస్తుందని పక్కన పెడితే ఇండియా పాకిస్తాన్ వస్తుందా అనేది పెద్ద సమస్యగా మారింది. దగ్గర దగ్గర మూడు నాలుగు నెలలు అసలు కరెక్ట్ షెడ్యూల్ కూడా ఇవ్వలేని పరిస్థితి. ఇండియా వస్తుందా రాదా, వస్తుందా రాదా, వస్తుందా రాదా అని ఫైనల్గా మనకందరికీ తెలుసు హైబ్రిడ్ మోడల్లో యూఏఈ దుబాయ్లో ఫైనల్గా హైబ్రిడ్ మోడల్లో పాకిస్తాన్తో షేరింగ్ చేసుకుంటూ దుబాయ్ కూడా దీన్ని హోస్ట్ చేస్తుంది. ఇక్కడ వరకు కథ సమాప్తం అనుకున్నాం కదా అందరం కూడా, ఆ పోన్లే మన ఇండియా మ్యాచ్లన్నీ కూడా దుబాయ్లో జరుగుతాయి అని అనుకున్నాం, మిగతా మ్యాచెస్ పాకిస్తాన్లో జరుగుతాయి అనుకో ఎక్కడితో అయిపోయింది. కానీ అసలు ఒక సిరీస్ జరగాలంటే హోస్ట్ అనేది ఎంత ఇంపార్టెంటో ఈ ఈ ఒక్క ఈవెంట్ మాత్రమే చేసి చూపిస్తుంది. ఇక్కడ రెండు ఉన్నాయి బేసిక్గా, ఎవరైతే హోస్ట్ చేస్తారో ఆ హోస్ట్ దేశం దగ్గరికే వెళ్ళి ఏదైతే ట్రోఫీ ఉంటుందో ఆ ట్రోఫీ ఇనాగ్రేషన్లో కెప్టెన్స్ అందరూ నించోవాలి. బట్ రోహిత్ శర్మ మన ఇండియన్ కెప్టెన్ ఈ ఛాంపియన్స్ ట్రోఫీ కాబట్టి రోహిత్ శర్మ పాకిస్తాన్ వెళ్ళి తీరాల్సిందే. బట్ వెళ్తున్నాడా? నో. దీనికి పీసీబీ గగ్గోలు గగ్గోలు చేసింది. ఏంటి, ఒక పక్క ఉన్న మ్యాచెస్ అన్నీ ఇండియానేమో మా పాకిస్తాన్ రాదు, మాకేమో అప్పులో కూరుకుపోయాం, ఇది పెట్టకపోతే బోర్డు మూసేయడమే అనే రేంజ్లో పాకిస్తాన్ ఉంటుంటే ఇప్పుడు ఆ తీసుకెళ్ళి హైబ్రిడ్ మోడల్లో దుబాయ్లో పెట్టేశారు. సగం రెవెన్యూ దెబ్బ. సరే దెబ్బ పడితే పడింది, పాకిస్తాన్ కాస్తో కూస్తో ఏమంటారు గుడ్డిగా మెల్లనలాగా ఏదో హోస్టింగ్ చేస్తుంది. ఇప్పుడు రోహిత్ శర్మ వెళ్ళనంటున్నాడు, పాకిస్తాన్కి వెళ్ళే సమస్య లేదని చెప్పి తేల్చేసింది మన బోర్డు. సో ఇప్పుడు ఏంటి, కెప్టెన్ లేకుండానే పీసీబీ ఈ లాంచ్ చేస్తుందా అనేది పెద్ద క్వశ్చన్ మార్క్ ఉంది. ఇది దుబాయ్కి తీసుకువెళ్తారా, లేకపోతే ఏమన్నా మన అమీర్పేట ఎడిటింగ్ అంటారు కదా ఆ టైప్లో ఏమన్నా రోహిత్ శర్మ ఫోటో ఏమైనా పక్కన పెట్టుకుంటారో తెలియదు. కానీ రోహిత్ శర్మ అయితే మోస్ట్లీ వెళ్ళే ప్రసక్తే లేదు. ఏదైతే బీసీసీఐ బోర్డు నుంచి వస్తున్న కొంత సమాచారం న్యూస్ మేరకైతే ఇది కూడా పక్కన పెట్టేద్దాం. అసలైన అసలైన రసవత్తరమైన పాకిస్తాన్ ఇండియా మధ్య రసవత్తరమైన బోర్డు మధ్య జరిగే గొడవ ఒకటి త్వరలో రాబోతుంది. ఆ గొడవ ఏంటి అంటే బేసిక్గా లోగోస్ తెలుసు కదా అందరికీ కూడా, ఎవరైతే హోస్ట్ చేస్తారో బేసిక్గా రైట్ సైడ్ ఏమో వాళ్ళకి సంబంధించిన బోర్డు లోగో ఉంటుంది, బీసీసీఐ లోగో అయితే బీసీసీఐ, లేకపోతే క్రికెట్ ఆస్ట్రేలియా అయితే క్రికెట్ ఆస్ట్రేలియా, పాకిస్తాన్ బోర్డు అయితే పాకిస్తాన్ బోర్డు బేసిక్గా మన చెస్ట్ మీద ఉంటుంది. ఇక్కడ బేసిక్గా రైట్ సైడ్ ఏముంటుంది అంటే అందరికీ కూడా ఎవరైతే ట్రోఫీ నిర్వహిస్తున్నారో ఐసీసీ లోగో ఉంటుంది ఛాంపియన్స్ ట్రోఫీకి సంబంధించి, దాని కింద హోస్ట్ పేరు ఉంటుంది, ఇయర్ ఉంటుంది. బేసిక్ ఎక్కడ ఎప్పుడు జరిగినా అది చాలా కామన్. బట్ ఈసారి హోస్ట్ ఎవరు అంటే పాకిస్తాన్. పాకిస్తాన్ పేరు ఇండియా జెర్సీల మీద వేసుకుంటారా?
అనేది ఇప్పుడు పెద్ద క్వశ్చన్. ఇప్పుడు అసలు అది లేకుండా ఎలా ఎలా చేస్తారు? ఎందుకంటే ట్రోఫీ మొత్తం ఆడాలి, హోస్ట్ పేరు లేకుండా పొరపాటును కూడా ట్రోఫీ అనేది పేరుతో లేకుండా మాత్రం జెర్సీలు నడవు. ఇప్పుడు పరిస్థితి ఏంటి అనేది ఇప్పుడు మొత్తం కూడా ఆలోచిస్తున్నారు. దీనికి ఏం చేయాలి? ఇండియా అయితే తెగేసి చెప్పేసింది, పాకిస్తాన్ పేరు మా జెర్సీల మీద మేము ఎందుకు వేసుకుంటాం అని. సో ఇక్కడ అంటే రెండు కోణాలు మనం ఆలోచించాలి. ఒకటి, ఆటలకి ఏదైతే మనం అనుకుంటాం కదా ఈ దేశాల మధ్య గొడవలు సంబంధం లేదని, బేసిక్గా క్రికెట్ ప్రేమికులే కాదు క్రీడాకారులందరూ కూడా కోరుకుంటారు, మీరు మీరు ఏమన్నా చేసుకోండి, రాజకీయాలు మాకెందుకు, మేమందరం ఆటగాళ్ళం అని. బేసిక్గా నీరజ్ చోప్రా అది మనం చూసాం కదా, జావెలిన్ త్రోలో పాకిస్తాన్ ప్లేయర్ అట్లా ఇద్దరు కలిపి షేక్ హ్యాండ్ ఇచ్చుకొని వాళ్ళిద్దరు ఫస్ట్ సెకండ్ అట్లా పోటీ పడతారు. మరి అట్లా మేము ఇద్దరు కలిసిమెలిసి ఉంటాం అనేది క్రీడాకారుల అభిప్రాయం లేదా ఫ్యాన్స్ అభిప్రాయం ఉండొచ్చు. కానీ దేశాల మధ్య జరిగే అంతర్యుద్ధం లేదా బహిరంగ జరిగే యుద్ధం ఏదన్నా కూడా క్రీడల మధ్య దెబ్బతింటుంది అనేది అందరూ చెప్తున్నమాట. ఈ నేపథ్యంలో ఓ పక్కేమో పీసీబీని కాదని దుబాయ్కి వెళ్ళిపోయింది ఛాంపియన్స్ ట్రోఫీ. సగం మ్యాచ్లు, సగం ఏంటి అసలు కీలకం, మన ఇండియా ఆడే మ్యాచ్లు కీలకం. మన దగ్గర ఉన్న వ్యూవర్స్ ఎంటైర్ వరల్డ్ అని అక్కడ వ్యూవర్స్ అంటారు, అంత వ్యూ మన దగ్గర ఉంటుంది. ఈ వ్యూవర్స్ అందరు తీసుకెళ్ళి దుబాయ్ మ్యాచ్లకే పెట్టేశారు. సో పాకిస్తాన్కి గట్టి దెబ్బ. రెండోది వచ్చి మనం రోహిత్ శర్మ వెళ్తాడా లేదంటే తొంభై తొమ్మిది శాతం వెళ్ళడం. ఆ వన్ పర్సెంట్ కూడా దుబాయ్లో పెడితే ఇనాగ్రేషన్కి వెళ్తాడేమో నాది I think అక్కడ వెళ్ళొచ్చు. సో ఇదొక దెబ్బ. ఇప్పుడు జెర్సీల మీద పాకిస్తాన్ పేరు ఉంటుందా, మన ఇండియా జెర్సీల మీద ఉంటుందా? నాకు తెలిసి ఆల్మోస్ట్ అందరి జెర్సీల మీద ఉంటుంది, ఉండి తీరాలి. అది రూల్, క్రికెట్ రూల్, ఐసీసీ పెట్టిన రూల్. మరి ఇండియాకి జెర్సీ పేరు ఉంటుందా లేదా అనేది పెద్ద క్వశ్చన్ మార్కు. దీంతో పాటు అబ్బా ఎన్ని ఉన్నాయో పెద్ద తలనొప్పులు ఎన్ని ఉన్నాయో. అసలు ఛాంపియన్స్ ట్రోఫీ మొదలైన దగ్గర నుంచి అసలు మన ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ జరిగే దుబాయ్లో ఉంటుంది. అసలు అబ్బా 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 టీఆర్పీలు ఇండియా ఆస్ట్రేలియా ఫైనల్ జరిగింది కదా, దానికి డబుల్ ట్రిపుల్ నాకు తెలిసి ఈ ట్రిప్ వస్తుందని నేనైతే అనుకుంటున్నాను. అంత హ్యూజ్ రెస్పాన్స్ అయితే ఈసారి ఉండబోతుంది కాబట్టి చూడాలి. ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీ చెప్పాను కదా మొదట్లో, ఛాంపియన్స్ ట్రోఫీ అనేది వరల్డ్ కప్ కంటే మించి వెళ్ళిపోయింది కేవలం పాకిస్తాన్ హోస్ట్ చేయడం వల్ల. ఎన్నో మ్యాచెస్ పాకిస్తాన్ మ్యాచ్లు జరిగాయి, ఎప్పుడు రాని క్రేజ్ బజ్ ఇప్పుడు వచ్చిందంటే కారణం మాత్రం ఇదే చూడాలి. పీసీబీ చెప్పిన ఏ ఏ అంశానికి కూడా బీసీసీఐ పూర్తిగా వ్యతిరేకిస్తుంది. బీసీసీఐ ఏం చెప్తే ఐసీసీఐ చేయాల్సిందే, చేసి తీరాల్సిందే. లేదంటే తెలుసు కదా ఐసీసీ ఎవరు బాస్ మనోడే. సో ఐసీసీ బతుకుతుంది అంటే ఎవరి వల్ల? బీసీసీఐ వల్ల. సో రెవెన్యూ బోర్డు రెవెన్యూ కాదు, ఎంటైర్ చాలా దేశాలు మన ఇండియా మ్యాచెస్ కోసం ఎదురు చూసినట్టు కేవలం బీసీసీఐ బోర్డు బలం. సో మన బలం అట్లాగే ఉంచుకొని పాకిస్తాన్ కోసం పాకిస్తాన్ క్రికెట్ బ్రతికించాల్సిన అవసరం ప్రస్తుతానికి మనకు లేదు. బట్ పాకిస్తాన్ కోసం కాకపోయినా క్రీడల కోసమైనా ఏవైనా కొన్ని షరతుల్ని వీళ్ళు కొంచెం ఏమన్నా వదిలేస్తారా, పోనీలే పాపని వదిలేస్తారా లేదని బీసీసీఐ చూడాలి. ప్రస్తుతానికైతే బీసీసీఐ చెప్పిన ఏ కండిషన్కి ఇండియా ఒప్పుకోవట్లేదు. జెర్సీ పైన అయితే ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీ రెండు వేల ఇరవై ఐదు అని మాత్రం ఉంటుందని నేనైతే అనుకుంటున్నాను ఇండియా జెర్సీస్ పైన అయితే.